ఈరోజు ఈ వీక్లీ ధమాకాకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రావడం కూడా ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందువల్లంటే ఈ రియల్ ఎస్టేట్ చేయగలమా లేదా, వచ్చేటప్పుడు చాలా మందికి చాలా చాలా అనుమానం ఉంటాయి, మనం చేయగలమా, వాళ్ళు వెళ్ళి పిలిచారు వచ్చాము అన్న ఆలోచనతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తీసుకున్న అందరూ కూడా ఎవరు కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు అంతా కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకొని మరి ఇలాంటి మీటింగ్స్ విని యాక్టివ్ అయిపోయి బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకుంటున్నారు. అందరూ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతున్నారు. ఎవరేం భయపడాల్సిన అవసరం లేదు, దీన్ని చదువుతో పని లేదు. మనం సక్సెస్ అవ్వాలన్న ఒక తపనగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు రేపు, రేపు ఎల్లుండి. మా సీనియర్ గారు ఉన్నారు, నాతో పాటు 2 ఇయర్స్ అవుతుంది జాయిన్ అయ్యి. అప్పటి నుంచి అతను నా దగ్గర కనిపెట్టుకున్నాడు. బిజినెస్ వచ్చినా రాకపోయినా కూడా విజిట్లు పెడతానే ఉన్నాడు. నేను చెప్తా.
అలాంటి పరిస్థితుల్లో కూడా సార్ ఏం చెప్తే విన్నాను. ఈరోజు సార్ నా కారు తీసుకున్నాను. ఈ రోజు నా హాస్పిటల్లో అక్కడికి పోకుండానే ప్రాఫిట్ చేశాను. టీవీలో సార్ సెట్ చేస్తున్నా సార్. ఈరోజు ఇక్కడి నుంచి కూడా కళ్ళు ఎప్పుడన్నా కూడా హైదరాబాద్ వరకు టీ పెట్టే కెపాసిటీ అని నేను గర్వంగా చెప్పుకుంటూ జెండా తీసుకుంటున్నాను sir. Thank you sir.
Admin స్టాఫ్కి అందరికీ మన తరపున పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ అందరూ పాత వాళ్ళే, కొత్త వాళ్ళు మాత్రం ఇద్దరు వచ్చున్నారు. అది నవీన్ సార్ తీసుకొచ్చారు. అయితే మీరు ఏంటంటే ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చారో ఆ సీనియర్ మాటలు ఖచ్చితంగా మీరు మళ్ళా మీటింగ్ అయిపోయినాక సార్తో ప్రశాంతంగా మాట్లాడుకొని మీ క్యాడర్లో ఏదో తీసుకొని హ్యాపీగా చేసుకోండి. అదేవిధంగా
ఆ 9 బ్రాంచ్ ఆఫీసెస్ సిస్టమేటిక్గా రన్ అవ్వడం కోసంగా ఈ యొక్క కెరీర్ ప్లాన్ని అన్నీ కూడా ఒక క్రమబద్ధీకరంగా ఒక స్ట్రక్చర్గా ఫామ్ చేశారు. ఆ ఫామ్ చేసినటువంటి స్ట్రక్చర్ విధి విధానాలు అనేటువంటివి మన యొక్క సీనియర్ ద్వారా ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని మనము ఏ విధంగా చేయాలి, మన సర్కిల్ ఎలా ఉంది, మన బ్యాక్గ్రౌండ్ బట్టి వర్క్ చేసుకున్నట్లయితే, సో బయట ఎంత వర్క్ చేసుకున్నా మంత్లీకే శాలరీ ఇస్తారు సార్. బట్ ఒక్క రోజుకి శాలరీ ఇచ్చేటువంటి కంపెనీ ఏదన్నా అంటే మన SLA marketing private limited sir. అది ఎలా అనుకుంటున్నారేమో, గురువారం రోజు ప్లాట్ బుక్ అయితే శుక్రవారం రోజు మనకి పేమెంట్ వచ్చేస్తుంది సార్. గురువారం ప్లాట్ బుక్ అయితే శుక్రవారం పేమెంట్ వచ్చేస్తుంది. ఒక్క రోజు.
ఉందా? ఇంకో శుక్రవారం రాదు, ఇంకో శుక్రవారం లేదు. కాబట్టి ఈ నెలకి ఇదే లాస్ట్ శుక్రవారం. కాబట్టి ఈ నెలలో బోనీలు అయినాయా?
ఏమంటే బోనీలు అయినాయా? ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన మాసంలో బోనీలు అయిన వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. చేతులు ఎత్తండి. ఓకే, చప్పట్లు కొడదాం గట్టిగా. బోనీలు అయినాయి. ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు 40 కోట్లు. నేను సింపుల్గా రెండు మాటలు చెప్తున్నాను. మన టార్గెట్ ఎంత ఈ సంవత్సరం? ఎలా? ఈ సంవత్సరం 600 కోట్లు. ఎన్ని కోట్లు? 600 కోట్లు. 600 కోట్లు మన లెక్క కావాలి లెక్క 300 కోట్లు. ఆల్రెడీ ఇందాక ధనంజయ గారి గురించి చెప్పారు, 10 కోట్లు ఈ నెలలో టర్నోవర్ జరిగిపోయిందని. అంటే ఆయన లెక్కలో మొత్తం 12 నెలల్లో 160 కోట్లు.
ఈరోజు మనం సార్ కాన్సర్ సార్ చెప్తున్నారు ఇందాక, అంటే మనకి ఇటు పక్క విజయవాడ నుంచి ఇటు పక్క సూళ్ళూరుపేట అన్ని కూడా మొత్తం ఆల్మోస్ట్ మన స్టేట్ మొత్తం కవర్ అయ్యే విధంగా, అంటే ఒక బార్డర్ మొత్తం ప్లానింగ్ విజన్ తోటి ముందుకెళ్తుంది. అందులో భాగంగా ఈరోజు 40 CR complete చేశారు. చాలా సంతోషంగా ఉంది సార్. 40 CR దాటిందంటే హ్యాపీ. ఎందుకంటే ఆ ముందడుగు జనంలోనే ముందడుగు ముందుగా ఈరోజు మా ఈ కంపెనీ చీఫ్ అడ్వైజర్ మన బ్రహ్మారెడ్డి సార్ గారికి, భవానీ మేడం గారికి, మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కామేశ్వర సార్ గారికి, మన బ్రాంచ్ మేనేజర్ సురేష్ సార్ గారికి.
అవసరం లేదు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఏదైనా అప్పుల్లో ఉన్నా, లేదు సొంత ఇల్లు కట్టుకోలేకపోయినా, లేదు బిడ్డల్ని మంచి చదువు చదివించుకోవాలన్నా, లేదు మీకు ఒక మంచి లైఫ్ కావాలన్నా, లేదు ఒక మంచి కారు తీసుకొని, చాలా మంది ఇక్కడ చాలా మంది కిరణ్ సార్ గారు, చాలా మంది ఫయాజ్ సార్, చాలా మంది ఉన్నారు అనమాట. ఏంటంటే వాళ్ళు ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక ఫోర్ వీలర్ అనేది డ్రీమ్ అనమాట. ఒక కారు కొనాలన్నా ఇలాంటి ఆశలు మీకుంటే ఖచ్చితంగా రైట్ ప్లాట్ఫామ్ లోకి మీరు వచ్చారు. నేను ఇందాక చెప్పాను కదా, మీరు అలా కారు తీసుకొని అలా ఎదగాలి అంటే ఇక్కడ ఏం చేయలేదు, రాకెట్ సైన్స్ అయితే ఏం లేదు. డైరెక్ట్ గా మీరు వచ్చిన తర్వాత మనకున్న వెంచర్స్, మన ప్రాజెక్ట్స్ చూడటం, చూసిన తర్వాత దీన్ని మార్కెటింగ్ చేయడానికి ఎలా చేయాలి ఏంటనేది.
అలాగే ప్రతి వీక్ కూడా ఈ వీక్లీ ధమాకాని జరుపుకోవడానికి మాకు అవకాశం ఇస్తున్నటువంటి మా CEO గారు అయినటువంటి బ్రహ్మారెడ్డి సార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే మామూలుగా రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అని అంటే బయట వేరుగా ఉంటుంది, ఒక కార్పొరేట్ లెవెల్లో వేరుగా ఉంటుంది సార్. ఇలాగా 10 మందిని కూర్చోబెట్టి మీకు ఇక్కడ ఎవరైతే ఈ వీక్లీ ధమాకాకి అటెండ్ అయ్యారో వాళ్ళందరూ ఒక్కసారి, అంటే కొత్త వాళ్ళు ఎవరైతే అటెండ్ అయ్యారో ఒక్కసారి హ్యాండ్ రైజ్ చేస్తారా సార్? పాత వాళ్ళు కాకుండా ఈ రోజే మేము ఈ వీక్లీ ధమాకాకి వస్తున్నాం SLN marketing private limited కంపెనీకి అన్న వాళ్ళు. సార్ మిమ్మల్ని కూడా నేను చూడలేదు సార్. ఇప్పుడు మీ ఇద్దరు 1 2 3 4. ఇక్కడ మేడం ఎవరు? మేడం మీరు కొంచెం బాగా.